నమస్కారం. ఈరోజు అవయవదానం కావడం ఒక విశేషం. అయితే ఈ దేహదానం గురించి దాదాపు ఒక ఇరవై సంవత్సరాలుగా మాకు దీని మీద మంచి అవగాహన ఉంది. అలాగనే దేహదానం ఎందుకు చేయాలనేటువంటి ఒక ప్రశ్న మీద మేము అవేర్నెస్గా చాలా ప్రోగ్రామ్స్ కూడా చేశాము. దాంట్లో భాగంగా ఏంటంటే మట్టి, మనిషి మట్టి అని అంటాము, కానీ మట్టి మట్టిలో కలిసిపోతే అది ప్రయోజనం లేదు. మా భాషలో చెప్పాలంటే ఈరోజు చనిపోయిన మృతదేహం కూడా మాట్లాడుతుంది. ఎందుకంటే వేల మంది వైద్య విద్యార్థులు ఆ శరీరం మీద చేసేటువంటి ప్రయోగాలన్నీ కూడా, ఆ ప్రయోగాల్లో జరిగేటువంటి పరిణామాలన్నింటినీ కూడా ఆ కోసిన ముక్కలే ఆ విద్యార్థులకు నేర్పిస్తాయి. కాబట్టి అది ఒక మంచి కార్యక్రమంగా భావించి ప్రతి ఒక్కరు కూడా మట్టిని మట్టిలో కలుపుకోకుండా మట్టిని విద్యార్థుల చేతుల్లో పెట్టండి అని చెప్పేసి మేము చెప్తున్నాం. అందులో భాగంగానే రెండు వేల పదహారులో కూడా నా బాడీ కూడా మెడికల్ డొనేట్ చేశాం. అట్లనే ఈ అవేర్నెస్ అవయవదాన దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఇట్లా అవయవాలని, బాడీని డొనేట్ చేయాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా దీనికి సహకరిస్తున్నటువంటి మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ మేడం గారికి, సహా ఆఫీసర్ల గారికి, తర్వాత ముఖ్యంగా మా వెనకల ఉంటూ మన విజయ విజయసాయి ట్రస్ట్ నిజంగా అనేక కార్యక్రమాల్లో ముందుండి ఎవరు అనాథలు చనిపోయి కాబట్టి ఇంత సహకారాన్ని ఇస్తున్నటువంటి కుటుంబ సభ్యులందరికీ కూడా నేను మరొకసారి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను మేడం.
నమస్తే. ఈరోజు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అనంతపూర్ దగ్గర టీవీ రెడ్డి సార్ వాళ్ళ మిస్సెస్ బాడీ డొనేషన్కి వచ్చారు. సో వాళ్ళకు మా కృతజ్ఞతలు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందరు కూడా thank you చెప్తున్నాము. ఈరోజు యాక్చువల్గా ప్రపంచ అవయవదాన దినోత్సవము, World Organ Donation Day, August thirteenth. So ఈరోజు వాళ్ళు అది ఇవ్వగలిగినారు. తర్వాత దానికి రిలేటెడ్గా hospitals, nursing homes organ harvesting centers కింద వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటే అప్పుడు ఆర్గన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసే హాస్పిటల్స్కి ఈ ఆర్గన్స్ పంపించి అవసరమైన వాళ్ళకి ఇచ్చి వాళ్ళకు నూతన జన్మ ఇచ్చినట్లు ఉంటుంది. సో ఆ విషయంలో హాస్పిటల్స్, నర్సింగ్ హోమ్స్ రిలేటెడ్ వాళ్ళు, తర్వాత ఆర్గన్ డొనేషన్ యాక్సెప్టెన్స్ సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు, వాళ్ళందరినీ చేయవలసిందిగా ప్రోత్సహిస్తూ వాళ్ళను విన వినయంగా సవి సవినయంగా వాళ్ళను అడుగుచు ఈ thanks చెప్తూ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.